విశాఖపట్నం వేదికగా జరుగుతున్నటువంటి జనసేన పార్టీకి సంబంధించి సేనతో సేనాని అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ఈరోజు మొదటి రోజు పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీతో పవన్ కళ్యాణ్ గారు భేటీ కావడం జరిగింది. ఈ భేటీకి సంబంధించినటువంటి కొన్ని వివరాలు బయటకు రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రజాప్రతినిధులతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో మన పార్టీ పరిస్థితి ఎలా ఉంది, మన పార్టీ కార్యకర్తలకు కలుగుతున్నటువంటి ఇబ్బందులను ఎలా అధిగమిస్తున్నారు, అలాంటి ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి, మనం అధికారంలో ఉన్నప్పటికీ అంటే కూటమిలో మనం భాగస్వామిగా ఉన్నప్పటికీ చాలా చోట్ల మన కార్యకర్తలు, మన క్యాడరు అసంతృప్తిగా ఉన్నారు, అలా ఉండడానికి కారణమేంది అనేటి విషయం మీద సమీక్ష చేస్తూ ప్రతి నియోజకవర్గంలో కూడా మన పార్టీకి సంబంధించి నియోజకవర్గ స్థాయి నాయకులు ఉన్నప్పటికీ ఇలాంటి ఇబ్బంది ఎందుకు కలుగుతుంది అనే దాని మీద ఆరా తీసినట్టు మనకు సమాచారం బయటకు వస్తుంది. వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క జరుగుతున్న పరిణామాలపై ఇప్పటికే చాలా ఆలస్యంగా మేలుకొన్నాడు అనేది మనకు అర్థమవుతుంది. ఆలస్యంగా మేలుకోవడమే కాదు, వాస్తవంగా ఎన్నికలకు ముందే పవన్ కళ్యాణ్ గారు దూరదృష్టి, పార్టీ యొక్క భవిష్యత్తు ఆలోచించకుండా కేవలం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మనం గెలిస్తే చాలు, కూటమి గెలవగలిగితే చాలు, ఆ కూటమిలో మనం భాగస్వామిగా ఉంటే చాలు అనేటువంటి ఆలోచన చేసినాడే తప్పక ఆ రోజు మన పార్టీ భవిష్యత్తు ఏంది, రాష్ట్రంలో నన్ను నమ్ముకున్న వేలాది మంది క్యాడర్ నాయకులు యొక్క పరిస్థితి ఏందని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆలోచించలేదు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా చోట్ల అసంతృప్తులు ఏర్పడిన తర్వాత, చాలా చోట్ల ఇబ్బందులు పడుతున్న తర్వాత ఇప్పుడు మరి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పటికైనా జనసేన పార్టీని విస్తరించడానికి ఎంతవరకు అవకాశాలు ఉన్నటువంటి అంశాన్ని మనం పరిశీలిస్తే ఇప్పుడు ప్రస్తుతానికి నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాల్లో వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ అక్కడే వాళ్ళు గెలిచినటువంటి ఆ ఇరవై ఒక్క చోట్లే చాలా చో చోట్ల సమస్యలు ఉన్నాయి. ఎక్కడో ఎందుకు పవన్ కళ్యాణ్ గారు గెలిచినటువంటి పిఠాపురంలోనే తెలుగుదేశానికి జనసేనకు మధ్య చాలా వివాదాలు, చాలా విషయాల్లో ఒకే రకమైనటువంటి ఆలోచన చేయలేదు, విభేదాలు తారాస్థాయిలో ఉన్నాయి. అలాంటిది మిగతా ఎమ్మెల్యేల చోట ఎలా ఉందో మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఇరవై ఒక్క స్థానాలు మినహాయించి మిగతా స్థానాల్లో పార్టీని విస్తరించడానికి అవకాశాలు ఉన్నాయా? ఒకవేళ విస్తరించాలి అనేటువంటి ఆలోచన చేసినప్పుడు కూటమిలో ఉన్నటువంటి ముఖ్యంగా తెలుగుదేశం వైపు ఉన్నటువంటి ఇబ్బందులు అనేటివి వాళ్ళకి తెలియవా అంటే తెలుసు. మనం మిగతా నియోజకవర్గాలు తీసుకుంటే అన్ని చోట్ల కూడా తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్న చోట జనసేన క్యాడర్ ఎలా ఇబ్బంది పడుతుందో ఈ పద్నాలుగు నెలల కాలం మనం అనేక సందర్భాల్లో అనేక అంశాలు చూసినాం. ఇప్పుడు ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు పార్టీని విస్తరించాలని నిర్ణయం తీసుకున్నప్పటికీ చాలా చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది చాలా వరకు రాజకీయంగా చాలా లోతుగా వ్యూహాత్మకంగా ముందు చూపుతో వాళ్ళ పార్టీ నిర్మాణాన్ని వాళ్ళు చేసుకుంటూ వచ్చిండ్రు ఇప్పుడు దాకా. ఇంకా ముందు కూడా చాలా జాగ్రత్తగా ముఖ్యంగా జనసేనను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఆలోచన చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. చాలా నియోజకవర్గాలు తీసుకోండి, ఎక్కడే కానీ జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ఉనికి లేకుండా ఒక చోట ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల అలాంటి ప్రభావం ఉన్నా పైకి మాత్రం కూటమిగా స్నేహధర్మం పాటిస్తూనే లోపల వాళ్ళను చాలా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారనేది మనకి పద్నాలుగు నెలల కాలంలో తెలిసింది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ పరిస్థితికి ఏ ఒక్కరు కారణం కాదు, కేవలం పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి మాత్రమే ఈ జనసేన పార్టీ విస్తరించకపోవడానికి, ఒకవేళ విస్తరించాలని ఆలోచన చేసినా ఆ విధంగా ముందుకు పోలేకుండా బంధ బంధకాలుగా ఏర్పడినటువంటి ఇబ్బంది ఆయన కొని తెచ్చుకున్నాడు. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు చూసినాం, చాలా సందర్భాల్లో చాలా మాటలు అన్నాడు. మన కనీసము పది బూతుల్లో ఏజెంట్లను కూర్చోబెట్టుకునే స్థాయి మనకు లేదు, అలాంటప్పుడు మనం ఒంటరిగా ఎలా పోతాం, ఖచ్చితంగా కూటమిగానే పోవాలి, ఎవరైనా వ్యతిరేకించినా మీ మాటలు నేను పట్టించుకోను, నాకు షణ్ముఖ వ్యూహం ఉంది, నా మాట నమ్మండి అని పవన్ కళ్యాణ్ గారు అనడం జరిగింది. సరే, అప్పుడు ఆయన చాలా చాలా సందర్భాల్లో ఆ విషయాన్ని బలంగా చెప్పినప్పటికీ కొందరు విభేదించి దూరంగా ఉన్నప్పటికీ చాలామంది నమ్మిర్రు, వాళ్ళు కూటమిగా వచ్చారు, సక్సెస్ అయినరు. కానీ ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు ఇలా కాకుండా లేదు, ఇప్పుడు తప్పని పరిస్థితులు చేస్తున్నాం, భవిష్యత్తులో మనం మంచి భవిష్యత్తు ఉంటుంది అని రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి క్యాడర్ను, నాయకులను ఫస్ట్ నుంచే వదిలేయకుండా అప్పటి నుంచే వాళ్ళకి కొంచెం మోటివేట్ చేస్తూ పార్టీని నిలబెట్టుకొని ఉంటే ఈరోజు ఈ స్థితి వచ్చేది కాదు. అలా కాకుండా పూర్తి స్థాయిలో కేవలం ఆ ఇరవై ఒక్క స్థానాలకు పరిమితమైతే చాలు, కూటమి అధికారంలోకి వచ్చే చాలు అనేటువంటి ఆలోచన చేసి ఇప్పుడు పార్టీని విస్తరించాలని మున్ముందు ఇప్పుడుగా ఉన్నటువంటి ఇరవై ఒక్క సీట్లు కాకుండా వీళ్ళు చేస్తున్న ప్రచారం ప్రకారం ఏ అరవై సీట్లను డెబ్బై సీట్లను పోటీ చేస్తాం, అది కూడా కాదు, భవిష్యత్తులో తెలుగుదేశానికి దూరంగా అయినప్పటికీ పార్టీకి ఇబ్బంది లేకుండా బీజేపీతో ముందుకు పోయేటువంటి ఆలోచన చేసినప్పుడు పార్టీని రాష్ట్రమంతా నిర్మించాలని, ఆ విధంగా ముందుకు పోవాలనేటువంటి ఇప్పుడు ఆలోచన చేయడం మరి పవన్ కళ్యాణ్ ఎంతవరకు సక్సెస్ అవుతాడో కాలమే నిర్ణయించాలి. ఈరోజు ఫస్ట్ రోజు ఇది ఈ కార్యక్రమం అంటే ప్రజాప్రతినిధులతో సమావేశం దాదాపు ముగిసినట్టుంది. ఇంకా రేపు మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రతి పార్లమెంటు నుంచి దాదాపు ఒక ముఖ్యమైనటువంటి పది మంది నాయకులను తీసుకోవడం, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు సమీక్షించడం, ముప్పై తేదీ ఒక రకంగా చెప్పాలంటే బహిరంగంగా మీటింగ్ కాకపోయినా వాళ్ళు అనుమతి ఇచ్చినటువంటి కొందరి వరకు కొంత మీటింగ్ దాదాపు పది నుంచి పదహైదు వేల మందితో పార్టీ క్యాడర్ సంబంధించిన మీటింగ్ ఉంటుంది. ఫైనల్గా ఈ మూడు రోజుల్లో పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఉన్నటువంటి అంటే ఈ పద్నాలుగు నెలల కాలంలో పార్టీకి సంబంధించినటువంటి ఏ విధమైన నిర్ణయాలు తీసుకున్నాడు, మున్ముందు పార్టీకి సంబంధించి రాష్ట్రమంతా విస్తరించడానికి, రాష్ట్రమంతా పార్టీని పటిష్టపరచడానికి ఏమైనా ప్రత్యేకమైన వ్యూహాలు అమలు చేయడానికి ఆ విధమైనటువంటి సందేశాలు ఇస్తాడా అనేది కూడా వెయిట్ చేద్దాం.